ఆదుకోవలసిన ప్రభుత్వం ఆదుకోకపోగా వెన్నుపోటు పొడిచింది అంటూ మామిడి రైతులు దిక్కుతోచని పరిస్థితుల్లో కన్నీళ్లు పెట్టుకుంటున్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈరోజు మామిడి రైతుల పరిస్థితి ఎలా ఉంది అంటే దిక్కుతోచని స్థితిలో మామిడి ధర ఏకంగా ఎప్పుడూ చరిత్రలో లేనంతగా ధరలు పతనమయ్యేసరికి వాళ్ళ మామిడి తోటల్ని నరికేసుకుంటున్నారు. మామిడి తోటలు నరికేసుకుండటం చూస్తున్న ఈ ప్రభుత్వం మామిడి రైతులపైన మేము కేసులు పెడతాము అని రైతులను బెదిరించే ప్రయత్నం చేస్తూ ఉంది. ఎందుకంటే ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మామిడి రైతులకు తీవ్రమైన నష్టం చేకూరుస్తూ ఉంది, మామిడి రైతులను వెన్నుపోటు పొడుస్తూ ఉంది అని మామిడి రైతులందరూ కూడా కన్నీళ్లు పెట్టుకుంటున్నారు. chittoor జిల్లాలో మామిడి రైతులు ఈడ వర్షాభావ ప్రభావం వల్ల మామిడి సాగుకు ఎక్కువగా వాళ్ళు వాళ్ళు ఇంట్రెస్ట్ చూపారు. మామిడి సాగు ఎక్కువగా చేయటం వల్ల ఎక్కువ దిగుబడి వచ్చి ఈసారి మా మంచి ధర పలుకుతుంది అని అనుకున్న రైతులందరూ కూడా వాళ్ళకి నిరాశ ఎదురైంది. మామిడి రైతులు ఈరోజు వాళ్ళ పంటను ఫ్యాక్టరీల దగ్గరకు మరియు మార్కెట్ యార్డుకు తీసుకుని పోగా కూటమి ప్రభుత్వం మమ్మల్ని వెన్నుపోటు పొడిచింది. ఎందుకంటే chittoor జిల్లాలో ఎక్కువగా tdp నేతలకు, కూటమి నాయకులకు ఎక్కువగా పల్పీ ఫ్యాక్టరీలు ఉన్నాయి. వాళ్ళ లాభం కోసం మామిడి ధర ఒక్కసారిగా తగ్గించేశారు, మాకు వెన్నుపోటు పొడిచారు. ఆ కూటమి నేతల లాభాల కోసం రైతులను ఇలా వెన్నుపోటు పొడవటం చరిత్రలో ఎన్నడూ లేని విధంగా మామిడి ధర అనేది ఒక్కసారిగా పతనమయ్యేసరికి రైతులందరూ కూడా వాళ్ళు పండించిన పంటను ఫ్యాక్టరీల దగ్గరకు తీసుకుని వచ్చి అక్కడే రోడ్లకు ఇరువైపులా వాళ్ళు ఆ పంటనంతా కూడా మామిడికాయలనంతా కూడా పారేసి వెళ్ళిపోతున్నారు. ఆ మామిడికాయలు అక్కడే కుళ్ళిపోయి ఎందుకు పనికి రాకుండా పోతున్నాయి. ఈరోజు మామిడి రైతులను ఇంతగా ఇబ్బంది పెడుతున్న ఈ ప్రభుత్వం మేము దిక్కుతోచని స్థితిలో ఏం చేయలేక మా మామిడి తోటలను నరికేసుకుంటున్నాము అని రైతులు వాపోతున్నారు. మామిడి తోటలను నరికేస్తున్న రైతులపై మేము కేసులు పెడతాము అని ప్రభుత్వం రైతులను బెదిరిస్తూ ఉంది. ఈరోజు మామిడి తోటలు మేము సాగు చేసి ఏం చేయాలి, ధర లేక పతనమైపోయి ఒకటి రెండు రూపాయలు కూడా ధర లేకపోతే మేము ఎలా బతకాలి? సంవత్సరం అంతా కూడా మామిడి సాగుకు మేము ఇంట్రెస్ట్ చూపించి మామిడి సాగు చేసి పంటను అమ్ముకునేందుకు వస్తే ధర ఒక్కసారిగా చరిత్రలో ఎన్నడూ లేని విధంగా పతనమైపోతూ ఉంటే అధికార పార్టీ నాయకులు వాళ్ళ నాయకుల కోసం ధరలు తగ్గించేసి రైతులకు వెన్నుపోటు పొడుస్తూ ఉంటే మేము ఏం చేయాలి అని రైతులు వాపోతున్నారు. ఇటువంటి పరిస్థితుల్లో కూటమి ప్రభుత్వం ఆదుకోవాల్సింది పోయి రైతులను కష్టాలు కన్నీళ్లు పెట్టిస్తూ ఉంది. చరిత్రలో ఎన్నడూ లేని విధంగా మామిడి సాగుకు ధర అనేది ఈసారి పతనమైపోవటం వల్ల రైతుల కన్నీళ్లు కష్టాలు అయితే వర్ణాతీతం. ఇటువంటి పరిస్థితుల్లో మామిడి తోటలను కూడా రైతులు నరికేసుకునే స్థితికి chittoor జిల్లాలో చేరుకున్నారు. మా జిల్లా ముఖ్యమంత్రిగా ఉండి మాకు వెన్నుపోటు పొడుస్తున్నాడు అంటూ chittoor జిల్లాలోని మామిడి రైతులందరూ కూడా వాపోతున్నారు. ఇటువంటి పనులు చేయటం వల్ల రైతుకు వ్యతిరేకిగా chandrababu నాయుడు చరిత్రలో ఎప్పుడూ నిలిచిపోతాడు అని ఈ video ద్వారా నేను తెలియజేస్తున్నాను.